శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయము సికింద్రాబాద్లో సింధ్ కాలనీలో ఉంది. ఇక్కడ చాలామంది లక్ష్మీ కుబేర వ్రతాన్ని చేసుకుంటారండి. ఇక్కడ చాలా బాగా చేస్తారు. మన పిల్లలకి వివాహం కావాలన్నా, వ్యాపారం బాగుండాలన్నా, ఆరోగ్యానికి, ధనవృద్ధికి ఈ వ్రతాన్ని అందరూ వచ్చి చేసుకుంటూ ఉంటారు. ఈ పూజ చేసుకోవాలంటే ముందుగా ఈ ఆలయంలో బుక్ చేసుకోవాలండి. మనం ముందే ఇంతమంది వస్తాము అని బుక్ చేసుకోవాలన్నమాట. పూజా సామాగ్రి అంతా కూడా వాళ్ళే ఇస్తారు. మనం చక్కగా వ్రతం చేసేసుకొని వచ్చేయచ్చు. ఈ వ్రతం మనం ఎన్నిసార్లు అనుకుంటే అన్నిసార్లు చేసుకోవచ్చు. ఒకసారి అనుకుంటే ఒకసారి చేసుకోవచ్చు, లేదు కొంతమంది పదహారు సార్లు చేస్తారు, కొంతమంది ఇరవై సార్లు చేసుకుంటారు, కొంతమంది ఇరవై ఆరు సార్లు చేసుకుంటారు, కొంతమంది తొమ్మిది సార్లు చేస్తారు. ఇట్లా మనం మనం అనుకున్న దాన్ని బట్టి ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు అన్నమాట. మన ఇష్ట ప్రకారం చేసుకోవచ్చు. ఇక్కడే అన్నప్రసాదాన్ని కూడా వాళ్ళు మధ్యాహ్నం అక్కడే పెడతారండి. ఒక్కసారి మీరు దర్శించండి. సికింద్రాబాద్లో సింధ్ కాలనీలో ఉంది ఇది. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు అలానే దర్శించండి. వ్రతకథ ప్రారంభము. మొదటి అధ్యాయము. వింధ్యాపర్వత ప్రాంతాన మహావృక్ష లతాదులతో విరాళజున్న నైమిశారణ్యమని ఒక అరణ్యం కలదు. అందు తపోసంపన్నులు, మహాదాది మునులు, పురాణ పండితులు, లోకోద్ధారకులు నిత్యం సన్నిహిత రూపులై సంచరించుచుండెడివారు. ప్రతి నిత్యము పురాణ శ్రవణములు నిర్వహించుచు రాబోవు కాలగతి అతి భయంకరంగా ఉపద్రవములతో కూడుకొని ఉన్నట్లు జ్యోతిష్య శాస్త్రము వక్కానించుచున్నది కదా, ఏమి చేయవలనో ఆలోచింపుము అని మునులందరూ నిత్యయాగములు నిర్వహించుకొని ప్రస్తుత విషయ చర్చ కొరకు పురాణ ప్రసిద్ధుండగు సూత మహర్షిని విధి విధానముగా ఆహ్వానించిరి. ఆతిథ్య మర్యాదలిచ్చి సభావేదిక మీద అలంకరింపచేసి సూతుల వారు ఈ విధంగా ప్రశ్నించిరి. ఓ సూత మహర్షి, మానవలోకమునందు జనులు ఉపద్రవములను పోగొట్టుకొనుటకు, భార్యాభర్తలు అన్యోన్యంగా అనురాగాలతో సౌభాగ్య సంతతిని పొందుటకు, దారిద్ర్యాది బాధల నివారణలకు దైవానుగ్రహమును పొందుటకు ఏదైనా ఒక వ్రతమునచో సెలవిమని కోరిరి. అంత సూతుల వారు పురాణ వాంగ్మయమంతయు తన దివ్య దృష్టితో నాలోచించి, ఓ తపోధరులారా, నేను చెప్పినది ప్రశాంతంగా వినుడు. మీరు ధన్యజీవులై ఉండి పరులను తరింపచేయు ఒకానొక పవిత్రమైన కుబేర వ్రత విధానమును చెప్పుచున్నాను. ఇది స్కాందపురాణ వాంగ్మయమునందు తేటతెల్ల మగుచున్నది. కలియుగాది నందు ఒక వైశ్యకులజుడు పవిత్రవంతుడై యజ్ఞయాగాది విధులను కడు భక్తి శ్రద్ధలతో విధులాచరించుచూ నుండెను. అతనికి కలిమిలేములు కావడి కుండల వలె నుండెడివి. ఏ రోజునకెంత ధనము కావలెనో అంత మాత్రమే ధనము అనుకోకుండా పొంది జీవనమును చేయుచుండెను. అతని కోరిక మేరకు ధనము లభించక నానావిధ కష్టములను అనుభవించుచు పురాణ వాంగ్మయ విధానమును చదువనారంభించెను. కొన్ని దినములకు ధనప్రాప్తి రూపమగు కుబేరవ్రత విధానమును, ధనలక్ష్మీదేవి అనుగ్రహ విధానమును గాంచెను. తాను కుబేరవ్రత విధానమును, ధనలక్ష్మీదేవి అనుగ్రహ విధానమును తాను గాంచిన విధి విధాన సహితముగా వ్రత వ్రతాదులను ఆచరించి ఇహపర సౌభాగ్యార్థ పుత్ర పౌత్రికాభి రాజవంతుడై కడకు దైవత్వము లీనమైనట్లు ఉండెను. అతని కథను, అతడాచరించిన కుబేర వ్రత విధానమును, ధనలక్ష్మి అనుగ్రహమును చెప్పుచున్నాను వినుము. కార్తీక మాసమునందు గాని, శ్రావణ మాసమునందు గాని, ఆశ్వీజ మాసమునందు గాని, మాఘమాసమునందు గాని, ప్రతి మాస పౌర్ణిమనందు గాని, ప్రతి గురువారము ఉదయమునందు ఈ వ్రతమును ఆరంభించవలెను. దంపతులు కానీ ముత్తైదువులైన స్త్రీలతో వ్రతముని ఆరంభించవలెను. ఈ వ్రతము పదకొండు సార్లు చేయునెడల తన మనోవాంఛ శీఘ్రముగా లభించును. ధనలక్ష్మి అనుగ్రహముతో కుబేర రూపమైన ధనప్రాప్తి కలుగుటకు సులభోపాయ మార్గమిదే. మొదటి అధ్యాయం పూర్తి కాగానే మూడు భాగాలుగా చేసిన నైవేద్యంలో ఒక భాగం నైవేద్యం సమర్పించి కర్పూర హారతి ఇవ్వవలెను. ఇలా తదుపరి రెండు అధ్యాయములకు నైవేద్యం సమర్పించి హారతి ఇవ్వవలెను.
పునః శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. స్పూన్తో ఒకసారి నీళ్లు చూపించేసి ప్లేట్ కొరికేసేయండి. స్నానానంతరం శుద్ధాచమనం సమర్పయామి. వస్త్రం పతితం చేసిన వస్త్రం ఉంటే వస్త్రం వేయండి, లేకపోతే అక్షతలు వేయండి. వస్త్రం అభివస్త్రాః పూజమాన అభిచంద్రారత్నవేనో హిరణ్య విశ్వాః రజినాదేవ సోమ వస్త్రయుగ్మం సమర్పయామి. మళ్ళీ అక్షతలు వేయండి. యజ్ఞం వీతం పవిత్రం ప్రజాపతేరస్తహ ఆయుష్యం యజ్ఞం వీతం తేజః యజ్ఞం వేదార్థ సమర్పయామి. గంధం వేయండి. గంధద్వారాంతరాదర్శాం మిత్రస్థాంగరీశ్వరి ఈశ్వరే సర్వభూతానాం తామిహ.